మిమ్మల్ని కూడా ఏం చేస్తుంది? బాధ పెడుతుంది. మీకు యేసు ప్రభు వారి బాధ అర్థం కావడానికి మీకు ఇప్పుడు వీడియో వీడియో సాంగ్ స్క్రీన్ మీద చూస్తారు మీరు. ఈ వీడియో సాంగ్ స్క్రీన్ మీద చూడడానికి మునుపు ఈ వీడియో సాంగ్లో ఉన్న సంగతి మీకు ఒకటి అర్థం కావాలి. అందులో మొండ్ల కిరీటం యేసు ప్రభుకు గుచ్చేశారు కదా, మొండ్ల కిరీటం చేసి యేసు ప్రభుకు గుచ్చేశారు. మీరు ముండ్ల కిరీటం అనగానే మనకే లోకల్గా దొరికే ముళ్ళని అనుకుంటారేమో అని ఇజ్రాయెల్ నుంచి ఆ ముళ్ళు తెప్పించాను. మీకు చూపించడానికి ఇజ్రాయెల్ నుంచి ఆ ముళ్ళు తెప్పించాను. సో ముళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారికి ఏ ముళ్ళ మొక్కతో ఏ ముళ్ళతో అయితే కిరీటం అల్లారో ఇదిగో ఇవే ఆ ముళ్ళు. సైజు ఇది ఏ మేక్ సైజు ఉంటుంది ఇది? ఇది ఒకవేళ తలలో దూర్చేస్తే ఎంత ఉందో దాదాపుగా. ఇది ఇక్కడ స్పెషల్గా ఉండేటువంటి ముళ్ళ మొక్క, ఇజ్రాయెల్లో ఉండేటువంటి ముళ్ళ మొక్క ఇది. ఈ ముళ్ళు లోపలికి దిగిపోతే మీ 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 మెదడు ఉంటుందా అసలు, పనిచేస్తుందా ఇంకా అసలు? అలా బుర్రలో రక్తం మిగులుతుందా ఇది లోపలికి దూరిపోతే? సో ఇలాంటి వాటితో కిరీటమల్లి ఆయన్ను హింసించారు. ఇలాంటి ముండ్లతో కిరీటమల్లి, ఇంత పెద్ద పెద్ద ముండ్లతో కిరీటమల్లి లోపలికి చొచ్చుకుపోయేంతగా వాటిని గుచ్చి ఆయన హింసించారు. అలాంటి బాధ భరించాడు మహానుభావుడు, అలాంటి వేదన భరించాడు మహానుభావుడు. ఎందుకు భరించాడు ఇంత బాధ అంటే తన ప్రజలను రక్షించుటకు యేసుక్రీస్తు చేసినటువంటి బలియాగం అది. ఇది ప్రపంచానికి అర్థం కాకపోవచ్చు. అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ మాకైతే దేవుని శక్తి. ఇవి చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది, ప్రభువా ఎంత బాధించారు ప్రభువా, ఎంత వేదనకు గురి చేశారు, ఎంత ఆవేదనకు గురి చేశారు, ఎంత హింసించారు, ఎంత హింసించారు, ఎన్ని విధాలుగా హింసించారు. ఆ హింస సాధారణమైనది కాదు.